మొదటి అధికరణంలో అధ్యాయం ఆరు గురించి తెలుసుకోబడును. అందులో ప్రకరణం మూడు ఇంద్రియజము అందు అరిషడ్గుర అరిషడ్గుర్వర త్యాగము. విద్యా వినయ హేతువైన ఇంద్రియజమును కామక్రోధ లోభ మాన మద హర్ష త్యాగము వలన సంపాదించవలెను. త్వక్కు చక్షు చక్షుషు శ్రోత్రము జిహ్వ ఘ్రాణములు అను ఇంద్రియములు వృత్తముల వృత్తులైన స్పర్శ రూ రూప శబ్ద రస గంధములయందు అపరితి అపరితమైన ఆసక్తి లేకపోవుటయే ఇంద్రియజము. శాస్త్రనుశాస్త్రము అట్టి ఇంద్రియజమును లభింపజేయును. ఏలయన ఈ శాస్త్రం అంతటి యొక్క ప్రజా ప్రయోజనము ఇంద్రియజమే. శాస్త్ర విరుద్ధ ప్రవృత్తి గల రాజు ఇంద్రియ ఇంద్రియుడై చతుర్దిగంతములను పతి అయినను వినాశము పొందును. ఉదాహరణ: భోజవంశీయుడగు దాండాఖ్యుడు వైదేహుల రాజగు కుర కుర కరాళుడు బ్రా బ్రాహ్మణ కన్యను కామించి బంధురాష్ట్ర సంహితముగా నాశనం పొందిరి. అదే విధముగా కోపమును వశుడై బ్రాహ్మణులు కపచారము చేసిన జనమేజయుడు మృగవులై బలప్రయోగము చేసి తాళజంజుడు. లోభమునకు వశుడై నాలుగు వర్ణముల నుండి ధనము నమితముగా హరించిన ఐలుడు శౌర్యుడై శౌర్యుడైన అజీవిందువు ఎనిమిది మానమునకు వరు వశుడై పరదార్చన వేయుట కష్టపడిన రావణుడు రాజ్యములో భాగ్యము నిచ్చుట కష్టపడిన దుర్యోధనుడు తొమ్మిది తొమ్మిదమునకు వశుడై ప్రాణములు నవ నవమానించిన దంభోదుడు హైహముడు కర్త. ఐదు ఒకటి సూత్రం ఐదు నుంచి పది సూత్రములో పేర్కొనబడిన వాని వారిని గురించి గాథలు రామాయణమును మహాభారతమును అశ్వఘోషుని బుద్ధచరిత సౌందర్యనందములందు మరికొన్ని పురాణములందు కనిపించును. చరిత్ర గ్రంథములో వీరి పేర్లు కనిపించట్లేదు. వీర్యార్జునుడు పది హర్షమునకు వశుడై అగస్త్యుని ఎదుర్కొనిన వాతాప్యము వినాశము గాంచిరి. ద్వై ద్వైపాయనము ఎదుర్కొనిన వృష్టిసంగము ఇట్లే నశించెను. అరిషడ్గురుని ఆశ్రయించినట్టు జితేంద్రియులు కానిటియు ఈ రాజులు వీరినట్టి ఇతర రాజుల అనేకలు బంధురాష్ట్ర సహితముగా నశించిరి. అరిషడ్గురుముకు విడనాడి జితేంద్రుడైన జామ జమదగ్ని బావుని కుమారుడగు అంబరీషుడు చిరకాలమును భూమిని పాలించగలిగి. ఇది వినయాధికరణము మొదటి అధికరణము ఇంద్రియజయము అందు అరిషడ్గురు త్యాగము అనే ఆరో అధ్యాయం.